Praise Lord. అందరికీ వందనాలు. మరి మరొక నూతన దినాన్ని దేవుడు మనందరికీ అనుగ్రహించారు. అందుని బట్టి దేవుని స్తుతిస్తూ ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, మహోన్నతుడా, నీకు వందనాలయ్యా. ఈ దినం చూడనటువంటి వారు ఎంతో మంది మట్టికి మన్నైపోయారు. వారికంటే గొప్పవారమని కాదు, కానీ కేవలం నీ మహాకృపను బట్టి మరొక నూతన దినాన్ని మా జీవితంలో మీరు అనుగ్రహించారు. అందుని బట్టి మీకు వందనాలు, స్తోత్రాలు. ఈ దినమంతా పరిశుద్ధంగా, నిర్దోషంగా నీ ఎదుట ఫలించే వారిగా ఉన్నట్లుగా మీరు మాకు సహాయం చేయండి. మా ప్రయాణంలో, మా కష్టంలో, మా పనులలో, అన్ని విషయాల్లో ప్రభు మీరు మాకు తోడుగా ఉండండి. మేము మీతో ఉన్నట్లుగా సాయం చేయండి. ఈ దినం రావాల్సినటువంటి దీవెన, ఆశీర్వాదాలు, ఫలాలు మెండుగా నూరంతలుగా మాకు అనుగ్రహించమని యేసయ్య పరిశుద్ధ నామంలో ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. ప్రియ దేవుని బిడ్డలారా, మనము యోసేపు గారి జీవితాన్ని ఒకసారి గమనించినట్లయితే ప్రారంభం నుంచి యోసేపు గారిని సొంత అన్నలే ఇబ్బంది పెట్టారు, చంపాలనుకున్నారు, నీళ్ళేని బావిలో పడవేశారు, ఇస్మాయిలీలకు అమ్మేశారు, చనిపోయారని కూడా తన తండ్రి వారికి చెప్పేశారు. అందరూ కూడా యోసేపు గారిని మర్చిపోయారు. ఆయన ఎలాంటి బాధలు అనుభవిస్తున్నాడో, ఎలాంటి కష్టాలు అనుభవిస్తున్నాడో అతని గురించి ఎవరు కూడా ఆలోచన చేయలేనటువంటి ఆ పరిస్థితులు యోసేపు గారికి వెంటాడుతున్నాయి. కన్న తల్లికి, తండ్రికి, తోబుట్టులకు అల్లారు ముద్దుగా తండ్రి చేత ప్రేమించబడినటువంటి వ్యక్తిగా తన కుటుంబంలో పెరిగినటువంటి యోసేపు గారు సడన్ గానే అనుకోని రీతిగా ఒక బానిస జీవితంలోకి వెళ్ళిపోయాడు, ఒక పనివాడిగా చేర్చబడ్డాడు. మనం గమనించినట్లయితే అతని జీవితంలో చాలా కష్టాలు, నష్టాలు, శోధనలు, ఆయా సమస్యలన్నీ కూడా అతన్ని వెంటాడుతున్నాయి. ఒకవేళ అట్టి సమస్యలు ఒకవేళ మనకే వచ్చినట్లయితే మనం ఎలా ఉండేవాళ్ళమో. కానీ యోసేపు గారికి అలాంటి సమస్యలు వచ్చినప్పుడు ఆ సమస్యలన్నింటిలో నుంచి ఒక దినము బయటపడ్డాడు. దేవుని వాక్యం బోధిస్తుంది, ఒకసారి గమనించండి. ఆది కాండము 49వ అధ్యాయం 22వ వచనం మీరు గమనించినట్లయితే, యోసేపు ఫలించెడి కొమ్మ ఊట, ఊట యొద్ద ఫలించెడి కొమ్మ, దాని రెమ్మలు గోడ మీదకి ఎక్కి వ్యాపించును. దేవునికి స్తోత్రం. అయ్యో, అంత శోధించబడ్డాడు, అంత బాధపడ్డాడు, సొంతవారే చంపాలనుకున్నారు, ఇస్మాయిలీలు బానిసగా ఉంచుకున్నారు, బానిసగా తన ఇంట్లో పనివాడిగా పెట్టేసుకున్నారు. ఉన్నటువంటి యజమానుని భార్య అతను ప్రతిదినం పాపం కొరకు ప్రేరేపిస్తూ శోధిస్తా ఉంది. పాపం చేయకపోవటం వల్ల తద్వారా అతనికి చెరసాలలో వేయడం జరిగింది. ఎంత భయంకరమైనటువంటి పరిస్థితులు కలిగినటువంటి యోసేపు గారి గురించి దేవుని వాక్యం బోధిస్తుంది. అతడు ఫలించేడి కొమ్మ. ఎలా ఫలించగలిగాడు? ఎలా ఒక దినము ప్రధానమంత్రిగా దేశానికి బానిసగా ఒక పనివాడిగా వెళ్ళినటువంటి ఐగుప్తు దేశంలో ఐగుప్తు దేశానికి ఒక దినము ప్రధానమంత్రిగా ఎలా మార్చబడ్డాడు అని ఒకవేళ ఆలోచన చేసినట్లయితే అతడు దేవుని ఎన్నడూ కూడా విడవలేదండి. యోసేపు గారు దేవుణ్ణి ఎప్పుడు కూడా విడవలేదు. ఎందుకంటే దేవుడే అతనికి తోడై ఉన్నాడు కనుక. దేవుడు ఒక మనిషికి తోడై ఉండాలంటే మనం కూడా ఏ పరిస్థితులు మన జీవితంలో ఎదురైనా మనం కూడా దేవుణ్ణి విడిచిపెట్టేవారిగా ఉండకూడదు. చాలా మంది కొన్ని కష్టాలు వస్తే, కొన్ని ఇబ్బందులు వస్తే, కొన్ని బాధలు వస్తే మరి మొహమాటం లేకుండా దేవుణ్ణి విడిచిపెట్టేస్తారు, తృణీకరిస్తారు, దూషిస్తారు, దేవుణ్ణి తక్కువ అంచనా వేసుకుంటా ఉంటారు. కొందరైతే దేవుడే లేడనేటటువంటి ఆలోచనలోనికి వచ్చేస్తా ఉంటారు. దయచేసి గమనించండి, యోసేపు గారు సొంత అన్నలు బాధ పెట్టినప్పుడు దేవుణ్ణి విడిచిపెట్టలేదు. ఇస్మాయిలీలకు అమ్మినప్పుడు యోసేపు దేవుణ్ణి విడిచిపెట్టలేదు. అక్కడ ఉన్నటువంటి యజమానుని యొక్క భార్య తనను శోధించి పాపం కొరకు ప్రేరేపిస్తున్నప్పుడు ఆ సమయంలో కూడా దేవుణ్ణి విడిచిపెట్టక చెరసాలలో వేయబడినటువంటి పరిస్థితుల్లో కూడా యోసేపు గారు దేవుణ్ణి విడిచిపెట్టలేదు. దానికి ప్రధానమైనటువంటి కారణం ఏమనగా యోసేపు గారికి దేవుడు తోడై ఉన్నాడు. ఈరోజు దేవుని బిడ్డలారా, నీకు దేవుడు తోడున్నాడా? దేవుడు నీకు తోడుగా ఉండాలంటే నీవు దేవుణ్ణి విడవకూడదు. కష్టం వచ్చింది, నష్టం వచ్చింది, బాధ వచ్చింది, ఇబ్బంది వచ్చింది, ఇరుకులు వచ్చినాయి, సమస్యలు వచ్చినాయి, ఆర్థిక పరిస్థితులు బాగలేవు, అవమానాలు ఉన్నాయి, భయంకరమైన పరిస్థితులు మన చుట్టూ ఉన్నప్పటికీ ఏ పరిస్థితిలో కూడా సృష్టికర్త అయినటువంటి దేవుని మాత్రము మనం విడవకూడదు, మరవకూడదు, చులకనంగా చూడకూడదు, దేవుడిని చేతగాని వాడిగా తలంచకూడదు. ఈరోజు చాలా మంది దేవుడు ఉంటే ఇలా ఎందుకు అవుతుందండి, దేవుడు నాకు ఇలా అన్యాయం చేశాడండి అని చెప్పేసి వెంటనే దేవుడి పైన నిందలు వేస్తారు. యోసేపు గారికి వచ్చినంత కష్టం మన లైఫ్ లో మనకు రాలేదండి, రాదు కూడా. అంతగా యోసేపు గారు శోధించబడ్డారు, అంతగా బాధపడ్డారు. కానీ ఏనాడు కూడా యోసేపు గారు దేవునికి తిరుగుబాటు చేయలేదు. తన ఇంటి యజమానుని భార్య తనను శోధిస్తున్నప్పుడు ఇంత ఘోరమైన పాపం నా దేవుని ఎదుట నేను ఎలా చేయగలను అని చెప్పేసి దేవునికి భయపడ్డాడు. దేవునికి భయపడ్డాడు. అట్టి అవకాశం ఒకవేళ ఈ దినము మనకు ఒకవేళ వచ్చినట్లయితే దేవుణ్ణి కలిగి ఉండేవాళ్ళం కాదు, మనం దేవునితో హత్తుకొని జీవించే వాళ్ళం కాదు. భయంకరమైన సమస్య. ఒక స్త్రీ తనను బలవంతం చేస్తున్నప్పటికీ ఏమాత్రం కూడా తనకు లోబడకుండగా సృష్టికర్త అయినటువంటి దేవునికి లోబడుటకు, ఆయనతో పాటు ఉండుటకు ఇష్టపడి చెరసాలను ప్రేమించినటువంటి యోసేపు గారు తప్ప లోకాన్ని ప్రేమించినటువంటి వారు మాత్రం కాదు యోసేపు గారు. ఈరోజు దేవుని బిడ్డలారా, ఈరోజు మనం కూడా ఫలించే వారిగా ఉండాలంటే, మనం కూడా దీవించబడాలంటే, మనం కూడా ఆశీర్వదించబడాలంటే, మన జీవితంలో కూడా దేవుడు ఒక దినం గొప్ప కార్యం చేయాలంటే, ఈరోజు మనకున్నటువంటి పరిస్థితులలో, శోధనలలో, ఇరుకులలో, ఇబ్బందులలో, ఆయా కష్ట నష్టాలలో మనం దేవుని కలిగి ఉండాలండి. దేవునితో మనం ఉండాలండి. అలా మనం ఒకవేళ ఉన్నట్లయితే దేవుడు మనకు తోడుగా ఉండడానికి అవకాశం ఉంటుంది. దేవుడు మనం ఎప్పుడు విడిచిపెట్టడు. కానీ మనం కూడా దేవునితో పాటు మంచి సహవాసం కలిగిన వారిగా ఉండాలి. యోసేపు గారిని గురించి దేవుని వాక్యం బోధిస్తుంది, ఆయన ఫలించే కొమ్మ. అందుకే యేసు ప్రభు కూడా ఒకసారి గమనించండి, యేసు ప్రభుల వారు కూడా ఒక అద్భుతమైనటువంటి మాట అన్నాడు. యోహాను సువార్త 15వ అధ్యాయం 5వ వచనం గమనించండి. ద్రాక్షవల్లిని నేను, తీగలు మీరు. ఎవడు నా యందు నిలిచి ఉండునో, నేను ఎవని యందు నిలిచి ఉందునో వాడు బహుగా ఫలించును. నాకు వేరుగా ఉండి మీరేమీ చేయలేరు. దేవునికి స్తోత్రం. నేను నిజమైనటువంటి ద్రాక్షవల్లిని, మీరు తీగలు, మీరు నాతో ఉంటే మీరు ఫలిస్తారు అని అన్నాడు. ఈరోజు నువ్వు దేవునితో ఉండాలి. తీగ వేరుగా ఉండి ఫలించలేదు, పచ్చదనాన్ని ఇవ్వలేదు, అది ఎండిపోవడానికి అవకాశం ఉంటుంది. తీగ ద్రాక్షవల్లితో ఉండాలి.
ద్రాక్షవల్లితో ఒకవేళ ఉన్నట్లయితే మనం బహుగా ఫలించడానికి అవకాశం ఉంటుంది. ఈ వాక్యం వీక్షిస్తున్నటువంటి మీలో ఈ రోజు ఎవరైనా దేవునికి దూరంగా ఉన్నట్లయితే, ఏ శోధనైనా, ఏ పాపమైనా, ఏ శాపమైనా, ఏ బలహీనత అయినా దేవునికి దూరం ఉన్నట్లుగా చేసి ఉన్నట్లయితే, ఈ రోజు దేవుడు నిన్ను పిలుస్తున్నాడు. ఈ రోజు దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. ఈ రోజు ఈ క్షణమందే నీ జీవితాన్ని మార్చుకో, వాటన్నిటి పక్కన పెట్టు. ఏ బలహీనతలు, ఏ పాపాలు అయితే నిన్ను దేవునితో దగ్గరగా ఉండనీయకుండా దూరపరిచాయో వాటన్నిటిలో నుంచి ఇప్పుడు ఈ క్షణం నువ్వు బయటికి రా. దేవుడు నిన్ను పిలుస్తున్నాడు, దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. ఇప్పుడే నీ జీవితాన్ని మార్చుకో. ఇప్పుడే నువ్వు ఒకవేళ దేవుని హత్తుకొని జీవించినట్లయితే ఈ దినం నువ్వు కూడా ఫలించే కొమ్మగా నువ్వు కూడా మారడానికి అవకాశం ఉంటుంది. ఈ మాటలు దేవుడు మనందరి వినికిడిలో దీవించి ఆశీర్వదించును కాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, మహోన్నతుడా, నీకు వందనాలయ్యా. విత్తబడిన ప్రతి వాక్యము మా హృదయాలలో నీరు కట్టి ఫలింపచేయండి. ఆనాడు ప్రభా శ్రమల్లో, కష్టాల్లో, దుఃఖంలో, నిందల్లో, బాధల్లో, అవమానములో, చెరసాలలో, సొంత వారి చేత ఇబ్బంది పడుతున్నప్పుడు, ప్రాణాపాయంలో ఉన్నప్పుడు, ఏ సమయం తనకు ఎదురొచ్చినా, ఏ సమయం ఏ పరిస్థితుల్లో ఉన్నా యోసేపు గారు మాత్రం నిన్ను విడవలేదు, మీరు అతన్ని విడవలేదు నాయన. ఈ రోజు మాకున్నటువంటి సమస్యలు ఏవైనా కావచ్చు నాయన, ఆ సమస్యల్లో నిన్ను కలిగిన వారిగా ఉన్నట్లయితే ఇదిగో మేము కూడా విడిపించబడడానికి అవకాశం ఉంది. విడిపించబడుటే కాదు కానీ బహుగా ఫలించుట కూడా అవకాశం ఉంది. అందుకే యేసు ప్రభుల వారు అన్నారు, నేను ద్రాక్షవల్లిని, మీరు తీగలై ఉన్నారు, నాతో మీరు ఉంటే నేను మీతో ఉంటాను. అవును ప్రభువా, ఇదిగో ఇప్పుడే మేము ప్రభుతో పాటు ఉండునట్లుగా సాయం చేయండి. ద్రాక్షవల్లికి తీగ వేరుగా ఉండి ఏది చేయలేదు ప్రభువా. ఈ తీగనైనా మేము, ఈ తీగలమైన మేము ద్రాక్షవల్లి అయినటువంటి ప్రభుతో అంటగట్టబడి బహుగా ఫలించినట్లుగా మా జీవితాలు ఉన్నట్లుగా సహాయం చేయమని, ఈ వాక్యం వీక్షిస్తున్న ప్రతి వారిని వాక్యం చేత బలపరచమని యేసుక్రీస్తు పరిశుద్ధ నామంలో ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.
ప్రతి ఉదయము మీకు నేను నిన్ను బలపరుతున్ననేటటువంటి కార్యక్రమాన్ని దేవుడు మీకు అందిస్తున్నాడు. ఆ వాక్యం మిమ్మల్ని ఎంతగానో బలపరచుటకు అవకాశం ఉంది. దయచేసి ప్రతి వారు కూడా ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోలేని వారిగా ఉన్నట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది మీ ఆధ్యాత్మిక జీవితాన్ని ఎంతగానో బలపరుస్తుందని మేము నమ్ముతున్నాము.